స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు అయ్యప్ప అష్టావతారాలు, అవి మన జీవితాన్ని ఎలా మారుస్తాయి, వాటి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. మనం ఇదివరకు వీడియోలో మనం మాట్లాడుకున్నాం పద్దెనిమిది అవతారాలు ఆర్ పద్దెనిమిది రకాలైన ఫామ్స్ ఆఫ్ శ్రీ శాస్త ఉన్నాయని. వాటిలో మనం మాట్లాడుకున్నది ఎనిమిది ముఖ్యమైన స్వామివారి ఫామ్స్ ఉన్నాయి, అవతారాలు ఉన్నాయి. వీటిని నేను అవతారాలు అనాలా, ఆయన రూపాలు అనాలా నాకు ఇప్పటికీ ఇంకా తెలుసుకోవాల్సిన విషయం. నేను వీటిని అవతారాలు అనే కన్నా వీటిని రూపాలు అంటాను. ఎందుకంటే అవతార రహస్యం ఏంటో తెలుసుకోవాలి. ఇది అవతారం కాదు, స్వామి ఆ రకంగా దర్శనం మనకిస్తున్నారు అనేది. ఒక అవతారం మాత్రం మనకి బాగా తెలుసు, మనం దేనికైతే మనం శబరిమలకు వెళ్తున్నామో ధర్మశాస్త్ర అవతారం. కాకపోతే ఈరోజు మనం ఈ ముఖ్యమైన ఎనిమిది శాస్త్ర రూపాల గురించి, శ్రీ మహాశాస్త్ర రూపాల గురించి, వాటి విశిష్టత, వాటి ఆరాధన మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే దాని మీద మనం చర్చించుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. ఇది శబరిమల వెళ్ళే ప్రతి భక్తుడి నోట వినిపించే, నిత్యం వినిపించే మహామంత్రం. మనకి అయ్యప్ప అంటే కేవలం బ్రహ్మచారిగా కొలువై ఉన్న శ్రీధర్మశాస్త్ర మణికంఠుడి గురించి రూపం మాత్రమే మనకి చాలామందికి తెలుసు. కొంతమందికి ఈ మధ్యకాలంలో మిగతా విషయాలు తెలుసు. దీని వెనుక తెలియని మహా అద్భుతమైన విషయాలు చాలా ఉన్నాయి, సీక్రెట్స్ మనం అనుకుంటే. ఆ సీక్రెట్ పరమ గోప్ ఎక్కువ దీన్ని మనం ఇదివరకు అనుకున్నాం చాలా పరమ గోప్తంగా ఉంచిన సీక్రెట్ అని. అదే శ్రీ శాస్త. సీక్రెట్ అని కాదు, ఆ విషయం తెలుసుకోవటం గురించి. ఆయన్నే కొన్ని ప్రాంతాల్లో, ఇప్పుడు మన south of India, Tamil Nadu, Kerala ఇట్లాంటి ప్లేసెస్లో ఆయన్ని ఆయనార్ అని కూడా అంటారు. ఆయన ఎనిమిది విభిన్న రూపాల్లో భక్తులకి, ఇప్పుడు మనం పద్దెనిమిది అనుకున్నాం, ఇప్పుడు ఫస్ట్ ఎనిమిది మీద ఫోకస్ చేద్దాం. అష్ట ఐశ్వర్యాలని ప్రసాదించే మహాదేవుడిగా, దైవంగా ఉన్నారు. ఈరోజు మనం ఆ యొక్క రూపాల గురించి, వాటి వెనకాతలు ఉన్న తత్వాన్ని, వాటి వెనకాతలు ఉన్న ప్రత్యేకతను గురించి మనం తెలుసుకుని, దాన్ని తెలుసుకున్న విషయాన్ని మనం ఎలా ఆచరణలో పెట్టి తద్వారా స్వామివారి ఆశీర్వాదాలు మనం పొందొచ్చు మనం చూద్దాం. ఓకే.
సో ఈరోజు జస్ట్ కేవలం మనం పూజలు వాటి గురించి అలాంటి వాటి గురించి కాకుండా ఈ శాస్త్ర స్వామివారి రూపాలు మనలో ఎలా ఐక్యతని పెంచుతాయి, ఆరోగ్యానికి ఎలా దోహదపడతాయి, శత్రువుల మీద విజయానికి ఎలా దోహదపడతాయి, వీటన్నిటికీ ఇవన్నీ మనం ఆరాధన చేస్తే ఇవన్నీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. సో మనం ఫస్ట్ స్టార్ట్ the మూలమూర్తి శివమోహిని అవతారానికి శివయ్యకి పుట్టిన మహాశక్తి, the supreme conscious. మనం ఇదివరకు ఒక వీడియోలో, నా పాత వీడియోలోనే మాట్లాడాను. అంబిక హృదయార విందవాసి శివమోహినికి శివయ్యకి పుట్టిన రూపం ఆది శాస్త ఆర్ శ్రీ మహాశాస్త అని కూడా అంటారు. సో కా ఈయన ఉండే ప్రాంతం, I mean నేను ఇదొక విషయం తెలుసుకున్నాను ఏంటంటే, కైలాస పర్వతానికి ఏ దిక్కున వినాయకుడు, కుమారస్వామి, భైరవుడు, శాస్త ఉంటారు. ఒక్కొక్కడికి ఒక్కొక్క ప్లేస్ ఉంది కైలాసం చుట్టూత. అదే మన మౌంట్ ఎవరెస్ట్ చుట్టూత కూడా అలానే స్థానాలు ఉన్నాయి. సో కైలాస పర్వతానికి వాయువ్య ప్రాంతంలో తేజోవతి అనే పర్వతం, దాని మీద శ్రీ మహాశాస్త నివసిస్తున్నారు. అక్కడ ఆ శాస్త యొక్క సంపూర్ణ రూపం అది. అంటే మనం శ్రీ మహావిష్ణు, వామనుడు, రాముడు, కృష్ణుడు ఇలా అనుకుంటాం కదా, డిఫరెంట్ డిఫరెంట్ అవతారాలు. కానీ శ్రీ మహావిష్ణువు మూల అవతారం ఆర్ సంపూర్ణ రూపం. అలానే ఆది శాస్త, ఆది మహాశాస్త ఆర్ శ్రీ మహాశాస్త ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటారు. ఈయన కైలాసానికి వాయువ్య ప్రదేశంలో, వాయువ్య ప్రాంతంలో తేజోవతి అనే పర్వతం మీద, ఆ ప్రాంతం మీద ఆయన స్వామివారు ఉంటారు. ఈయన పూర్ణ పుష్కలాంబ సమేతంగా కొలువై ఉంటారు. సో ఈ తత్వం ఏంటంటే స్వామివారి తత్వం శ్రీశాస్త, హరిహరపుత్ర మరియు ఆయనార్ అనే పేర్లతో కూడా పిలుస్తారు. శబరిమల అయ్యప్ప స్వామికి ఈయనకి తేడా ఏంటంటే, శబరిమల అయ్యప్ప స్వామి కలియుగంలో అవతరించి జనాలకి శివ విష్ణువులకి భేదం లేదు అని జనాలకి తెలియజేయడం కోసం పుట్టిన స్వామివారు. ఈయన పన్నెండేళ్లకి అక్కడ అవతారం చాలించి వచ్చేసారు. కాబట్టి ఆయన బ్రహ్మచారిగానే ఉన్నారు, మనకు తెలుసు కదా. సో అది ఆ రూపం. సో ఆది మహాశాస్త్ర main, the most the first one. తర్వాత ఇంకా ఇది స్పెసిఫిక్ ఆర్డరా ఎలా అనేది మనకి తెలియదు, నాకైతే తెలియదు. బట్ మీరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. బట్ నెక్స్ట్ వచ్చే శాస్త్ర రూపం ఈయన ఆర్య శాస్త్ర అని కూడా అంటారు, ఈయన గోప్తర శాస్త్ర అంటారు, కుటుంబ శాస్త్ర అని కూడా అంటారు. ఈయన తన భార్య అయిన ప్రభాదేవి మరియు కుమారుడు సత్యకుడు, రైట్, వీళ్ళతో కూడి ఉంటారన్నమాట ఈయన. ఇక్కడ మనం ఈ ప్రభావ ప్రభాదేవి అనే రూపం, మాత రూపం చూస్తే ఆవిడ వీణ పట్టుకొని వాయిస్తూ ఉంటారన్నమాట. అండ్ స్వామి ఏమో అంబు ధనస్సు ధరించి ఉంటారు. ఒక పక్కన మాత, ఒక పక్కన సత్యకుడు అనే కుమారుడితో ఉంటారు. మనం ఇక్కడ చూస్తే అమ్మవారు వీణ పట్టుకొని ఉన్నారు కాబట్టి ఆవిడ ఆ మహాశక్తి మనకి సరస్వతీదేవి రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. మనం అలా భావించాలి. ఈ రూపాన్ని మనం ఆద్ I mean కొలిస్తే, మనం ప్రార్థిస్తే మనకి ఐక్యత మరియు వివాహ ప్రాప్తి, పెళ్లి కాని వాళ్ళకి, సంతానం లేని వాళ్ళకి సంతానం, ఇది ఇవన్నీ ఏ రూపాన్ని ధ్యానించినా వస్తాయి. కానీ స్వామివారు ఈ స్పెసిఫిక్గా ఈ రూపం దాల్చడానికి కారణం ఏంటో కూడా తెలుసుకోవాలి. నేను తెలుసుకుంటే నేను చెప్తా. నాకు తెలుసుకోవాలనే కోరిక ఈ పద్దెనిమిది రూపాయలు అసలు రూపాలకు యొక్క రహస్యం ఏంటో తెలుసుకోవాలనేది ఇది. సో నాకు తెలిసిన రెండో విషయాలు ఏదైతే ఉన్నాయో నేను అవన్నీ రికార్డ్ చేసేస్తున్నా. ఇది రెండోది ఏంటంటే ఈ కుటుంబ శాస్త్ర ఆర్ ఆర్య శాస్త్ర ఆర్ గోప్త్ర శాస్త్ర, ఇది ఈ రూపం. నెక్స్ట్ మూడోది వచ్చి జ్ఞానం మరియు కళలకు ఆధారంగా వచ్చే రూపం, ఇది విద్యాశాస్త్ర. ఈయన చక్కగా తెల్లటి వస్త్రాల్లో మన దక్షిణామూర్తి స్వామివారి తెల్లని వస్త్రాలు ధరించి చేతిలో చిన్ముద్ర, వీణ, పుస్తకం, జపమాల. ఈయన యోగ శాస్త్ర అని కూడా అంటారు. ఓకే, అదొంకోరు అదే అదొక పేరు. ప్రయోజనం విద్య, కళలు, సంగీతం ఇలాంటివి ఏవైనా ఎడ్యుకేషన్ సంబంధించి తెలివితేటలు, ఎడ్యుకేషన్ సంబంధించింది ఏదైనా విద్యకు సంబంధించి ఈయన ఆరాధిస్తే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆరోగ్యానికి, సంతానానికి స్వామివారు ఎలా కనపడతారంటే బాలశాస్త్ర. ఈయన బాల రూపంలో దర్శనమిస్తారు. చేతిలో అమృత కలశం, రైట్? ఈయన్ని ధన్వంతరి రూపంతో కూడా కొలుస్తారు. Like a small little doctor Dhanvantari. రోగాలు నయం చేసి ఆరోగ్యాన్ని ప్రసాదించే ముఖ్యంగా ఈ శాస్త్ర అవతారాన్ని కొలిస్తే బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు చెప్తున్నారు. దీన్ని కొలిచే పద్ధతి ఏంటో, ప్రక్రియలు ఏంటో తెలియదు. అన్నిటికన్నా సింపులెస్ట్ ఓం స్వామియే శరణమయ్యప్ప. ఐదోది శత్రు విజయానికి రోగ నివారణానికి కాలశాస్త్ర. ఈయన స్వరూపాన్ని మనం ఊహించుకోవాలి అంటే మదించిన మంచి నల్లటి ఏనుగు, దానిపై ఆసీనులై చేతిలో ఒక దండం, ఇంకో దాంట్లో త్రిశూలం కలిగి ఉంటారు. బేసిక్గా ఈ అవతారాన్ని యొక్క విషయం ఏంటంటే నాకు తెలిసింది, యముణ్ణి జయించి భక్తుల్ని కాపాడే తత్వంగా ఉన్న అయ్యప్ప వారి రూపం. ఈయన శత్రుబాధల నుంచి, రోగబాధల నుంచి జనాల్ని బయటికి తీసుకురాగలరు. నెక్స్ట్ ఆరోది ఐశ్వర్యం మరియు సామరస్యానికంటే you know harmony, right? So దీనికి కావాల్సింది ఏంటి? హార్మనీ అంటే ఏంటి? అంత ప్రశాంతంగా హ్యాపీగా ఉండటం, సామరస్యంగా ఉండటం, గొడవలు లేకుండా. అది ఎప్పుడు సాధ్యం? అవతల వాళ్ళు మన సమ్మోహనం చేసే శక్తి గల వాళ్ళైతే. ఆ రూపమే సమ్మోహన శాస్త్ర. ఈయన తెల్లటి ఐరావతం లాంటి ఏనుగు మీద ఆసీనులయ్యి చక్కటి ఎర్రటి పట్టు వస్త్రాలు ధరించి, చేతిలో ఒక చేతిలో చెరుకు, ఇంకో చెరుకు విల్లు, మరియు ఇంకో దాంట్లో చేతిలో పుష్పబాణం, ఇలా చక్కటి అవతారం. ఈ అవతారాన్ని మనం ఊహిస్తే యాక్చువల్గా డిస్క్రిప్షన్ లలిత అమ్మవారి రూపం లలిత సహస్రనామంలో కన్ వస్తుంది. ఆ టైప్ ఆఫ్ రూపం ఈయన్ని. ఈయన్ని ప్ర ఈయన్ని గనక మనం ప్రార్థిస్తే, ఈ ఈ అవతారాన్ని గనక మనం సాధన చేస్తే, కొలిస్తే ఈయన ఐశ్వర్యం, సిరి సంపదలు, కుటుంబ శాంతి, సామరస్యం అందరితో ఇట్లాంటి అన్నీ ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రూపం ఆరో రూపం స్వామివారిది. ఇంకా ఏడో రూపం సకల దుర్గుణాలని దుర్గుణాలని తొలగించి, దుర్గుణాలని కూడా మన జీవితంలో ఉన్న చెత్త చెదారాన్ని కూడా, అంటే కొంత చెడు సావాస సావాసం ఇలాంటివి ఉంటాయి కదా, వీటన్నిటిని కూడా బయటికి పంపించేసే రూపం వేటగాడి రూపం కిరాత శాస్త. ఈయన చేతిలో ఒక అంబు, ధనుస్సు ధరించి ఉంటారు. ఈయన ఈయన రూపం కొంచెం ఆల్మోస్ట్ ఎలా ఉంటుందంటే కేరళ వర్మ అనే రూపం స్వామివారిది పద్దెనిమిది రూపాల్లో కేరళ వర్మ అనే రూపం, దీని గురించి కూడా మనం చర్చిద్దాం. ఈ కేరళ వర్మ రూపం అనే రూపం యాక్చువల్గా ఎరుమెల్లిలో మనకు కనిపించే శాస్త్ర రూపంలో ఒకటి. ఈయన్ని ఈయన ఎలా అంటే మనలో ఉన్న చెడు గుణాలని, దుర్బుద్ధుల్ని, మరియు మనల్ని మనం మనసు ఎటు పడితే అటు పరిగెడుతూ ఉంటుంది కదా. కొన్ని తప్పు సరైన విషయాల వైపు పరిగెడుతుంది, కొన్ని తప్పుడు విషయాలు తప్పుడు విషయాల మీద పరిగెట్టేటప్పుడు ఇది నియంత్రిస్తుంది, అటువైపు దృష్టి మళ్ళకుండా చూస్తుంది. సో కిరాత శాస్త్రాన్ని ప్రార్థిస్తే అదనమాట లాభం. నెక్స్ట్ ధర్మ సంస్థాపన కోసం మనందరికీ తెలిసిన రూపం ఎనిమిదోది ధర్మశాస్త్ర అయ్యన్ అయ్యప్ప. శబరిమలలో కొలువైన ఈ రూపం ఇదొక్కటే రూపం యాక్చువల్గా దేవతా స్వరూపాల్లో ఈ టైప్ ఆఫ్ ముద్రలో ఉండేది. యోగ పట్టం ధరించి బ్రహ్మచారిగా ఉండే యోగ స్థితిలో ఉన్న ఈ రూపం. ఈ ప్రత్యేకత ఆయన చిన్ముద్ర, ఆయన కూర్చున్న యోగ స్థితి అదే మెయిన్. మనందరికీ రక్షణ కవచం, మనం అడిగిందల్లా ఇచ్చే తత్వం, అనుగ్రహించే ప్రసాదించే భగవంతుడు ఈయన. ఈయన్ని కొలిచిన, ఏ రూపాన్ని కొలిచినా అన్ని రూపాలు మనకి భగవంతుడు ఎప్పుడూ మనకి రక్షణలో ఉంటాడు. మనకి తెలుసుకోవాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, ఈ అయ్యన్ అయ్యప్ప స్వామి ధర్మశాస్త్రగా వచ్చినప్పుడు ఆ పట్టబంధం ఏదైతే ఉందో, నేను చదివిన కొన్ని స్క్రిప్చర్స్ దాని ప్రకారంగా ఏంటంటే, ఆ పట్టబంధం పార్వతీదేవి చీర కొంగు నుంచి తీసి ఇచ్చారు స్వామివారికి అని అది. అండ్ మనం అనుకుంటున్నట్టుగా స్వామి ఒక అంటే ఒక చిన్న కథ ఏంటంటే, అయ్యప్ప ఎప్పుడు రియలైజ్ అయ్యారు ఆయన వచ్చిన పర్పస్ ఏంటి, ఆయన రావడానికి ఇక్కడికి వచ్చి మనం చూస్తున్న స్థానంలో వచ్చి అలా కూర్చొని ఉండిపోవడానికి కారణం ఏంటి అంటే, ఆయన మీద ఒక చిన్న విషప్రయోగం లాంటిది జరిగింది. తద్వారా ఆయనకి జ్వరం వచ్చింది. విషప్రయోగం అంటే ఎవరో కావాలని చేసిందో ఎలానో తెలియదు అది. ఓకే, శరీరం మొత్తం నల్లబడిపోయి ఆయన చికిత్స పొందుతూ ఉంటే ఏ రాజవైద్యుడు దాన్ని నియంత్రించలేకపోయారు. అయితే ఒకానొక టైంలో మహాదేవుడు శివుడే వచ్చి ఆయన తండ్రి గారు, నాయన నీ నువ్వు వచ్చిన కారణం ఇది, నీ అవతారం ఇప్పుడు చాలించాలి, ఎందుకంటే నువ్వు నేను మీ తండ్రి గారు ఈ పందళ రాజు మీకు పట్టాభిషేకం చేద్దాం అనుకుంటున్నారు, అది కాదు, మీరు ఇక్కడికి వచ్చిన పర్పస్ ఇది అని చెప్పిన తర్వాత ఆయన జ్వరపీడ తగ్గిపోయి ఆయన పందలరాజుకు చెప్పారు, నేను ఎక్కడైతే బాణం వేస్తానో అక్కడక్కడ గుళ్ళు కట్టించండి, నేను ఈ వెళ్ళి ఈ ప్రాంతంలో ఉంటాను యోగముద్రలో అని. ఆ మూమెంట్లో అమ్మవారు స్వామివారికి ఆ పట్టబంధం ఇచ్చారన్నమాట. అది నాకు తెలిసిన విషయం. సో ఇది అడిషనల్ ఇన్ఫర్మేషన్. ఇంకోటి, చిదంబరం చుట్టూత ఎనిమిది శాస్తా గుళ్ళు ఉన్నాయట. అవి ఎక్కడున్నాయో నాకు తెలియదు, మీ ఎవరికైనా తెలిస్తే ఆ డీటెయిల్స్ కామెంట్స్లో పెట్టండి ఆర్ లింక్ చేయండి if there is a video already. ఈ ఎనిమిది శాస్త్రాలు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఈ ఎనిమిది శాస్త్ర రూపాల యొక్క గుళ్ళు ఉన్నాయట అక్కడ. అదండి. సో ఈ రకంగా మనం స్వామిని, భగవంతుడిని మనం ఏ రూపంలో తలిచినా, ఎలా తలిచినా మనకు కావాల్సిన అన్నీ ఇస్తారు. మనం నాకు ఇది కావాలి అది కావాలని కూడా అడగక్కర్లేదు, ఎందుకంటే దేవుడికి తెలియంది మనం తెలియజేయాల్సింది ఏంటి కొత్తగా ఏమీ లేదు. చాలామంది చెప్తారు అడగందే అమ్మైనా పెట్టదని. అడగకుండా అడగందే అమ్మైనా పెట్టదనేది నేను నమ్మను. అడగకుండా అడిగేదే అమ్మ. చాలాసార్లు మనకి నేర్పించడానికి వాళ్ళు అలా ప్రవర్తిస్తారేమో కానీ, అంటే కొన్ని విషయాలు బాబు చెప్పు, అడుగు, మాట్లాడు అని చెప్పడానికి మనం చెప్తారేమో కానీ, మన స్పెసిఫిక్గా నాకు ఇది కావాలి అది కావాలని ఏమీ లేదు. ఓకే, సో మీరందరూ సుఖ సంతోష ఆయుష ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఎవరైతే స్వామిని దీక్ష చేసుకుంటున్నారో అద్భుతమైన దర్శనం స్వామిది కలవ కలగాలని, మీకు ఎటువంటి అంతరాయాలు ఇబ్బందులు ఉండకూడదని చక్కగా ప్రతిరోజు పూజలు చేసుకుంటూ మీ వృత్తి ధర్మాన్ని మీరు పాటిస్తూ హాయిగా ఆనందంగా ఉంటారని స్వామియే శరణమయ్యప్ప.